బడ్డాయి అలాగే అనేక లీటర్ల కెపాసిటీ కలిగిన మేటిక్ ట్యాంకులు హోమ్ ట్యాంక్ ఇంకా టేబుల్ ఉంటాయి వీటిల్లో ఇవిటాలు అన్ని మన ముందు నుంచి తన ప్రగతి రథాడుగా మార్చి అనే కార్యక్రమాన్ని వాటి పూర్వంగా రూపొంది ముందుగా మన రక్షకుల వటులు వారి స్నేహితులు అయినా దాములను ఎంతో అపురూపంగా చూస్తా ఈ డాక్ షోలను వీక్షించడానికి అనుమతి కోరుతూ మన మన డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం విడుకలకు ఇచ్చేసిన మన ముఖ్య వయసు రెండు పాయింట్ ఆరు సంవత్సరాలు ఈ దీనికి టెండర్ ఈ వి శివప్రసాద్ గారు పీసీ త్రీ వన్ సెవెన్ టూ అలాగే డి శ్రీనివాసుల గారు పీసీ టూ నైన్ నైన్ వన్ గారు వ్యవహరిస్తున్నారు డాగ్ బాక్ట్ క్రాస్ మన అందరి దృష్టిలో కుక్కలంటే చాలా చిన్న చూపు చూస్తారు ఇక్కడ చూశారంటే ఎంతో గౌరవతాదో కూడా అభినందించండి మనుషులకే కాదని కుక్కలకు కూడా ఉత్సాహాలు అందిస్తాయి కనుక అందరూ చప్పట్లతో అభినందించవలసిగా కోరుతున్నాము